ఓం నమస్తే సార్. Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను. సార్, రష్యా ఉక్రెయిన్ యుద్ధము మొదలై 1000 రోజులు దాటింది. సైనిక చర్యతో మొదలైనది ఇంకా ముగిసిపోలేదు. అమెరికా అధ్యక్ష ఎన్నికల అనంతరం అధ్యక్షుడు మారితే ట్రంప్ యుద్ధానికి ముగింపు పలుకుతాడని భావిస్తున్న తరుణంలో బైడెన్ ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైల్స్ను వాడటానికి అనుమతి ఇవ్వటంతో ఇంకా ఉద్రిక్తతలు పెరిగి యుద్ధం తీవ్ర రూపం దాల్చేలా కనిపిస్తుంది. ఇక ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా పరిణమిస్తుందా? సంభావ్యత ఎటువైపు ఉంది? సార్, ధర్మ అధర్మ విచారణ చేసినప్పుడు ధర్మం వైపు ఎవరు ఉన్నారు? ఉక్రెయిన్ ధర్మం వైపు ఉందా? రష్యా ధర్మం వైపు ఉందా? విజయం ఎవరిని వరిస్తుంది? ఇదంతా కూడా కర్మ సిద్ధాంతానికి లోబడి ఉంటుందా? దయచేసి తెలుపగలరు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Niranjan గారు, మీ ప్రశ్న సహేతుకమైంది. Ukraine war, Russia, so Trump వచ్చాడు, ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడు కాబట్టి ఏమవుతుంది? ఇదేమైనా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా? ధర్మం ఎవరి వైపు ఉంది? ఇది కర్మసిద్ధానికి లోబడి ఉందా? ఈ ప్రశ్నలు. ఇందులో మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే, ట్రంప్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా శాంతి వస్తుందని నమ్ముతున్నాను నేను. ఎందుకంటే 2016 నుంచి 2020 దాకా ట్రంప్ పరిపాలించాడు. అంటే 2017 జనవరి నుంచి 2020 జనవరి దాకా ఆయనే ఉన్నాడు. సో ఆ లెక్క ప్రకారం చూసుకుంటే 20 జనవరి కాదు, 21 జనవరి కరెక్ట్. సో ఎందుకంటే 17, 18, 19, 20, 21, 21 జనవరి దాకా ఉన్నాడు. సో ఆయన కాలంలో ప్రపంచం చాలా శాంతిగా ఉండింది. ఎక్కడైతే టెర్రరిస్ట్ యాక్టివిటీ ఉందో అన్నింటిని అణిచేశాడు శుభ్రంగా. ఆయన ప్రెసిడెంట్ అవ్వంగానే మొట్టమొదటి తీసుకున్న స్టెప్ మిడిల్ ఈస్ట్కి వచ్చి అక్కడ అందరూ ముస్లిం దేశాధినేతలను పిలిపించి మాట్లాడి, ఎవరన్నా కనుక ఎటువంటి అరాచకం చేసినా ఆ దేశానికి నష్టం జరుగుతుందని చెప్పి స్పష్టంగా చెప్పేశాడు. సో దీంతో ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఆ 4 ఏళ్ళు ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా శాంతియుతంగా ఉండేది. ఆయన ఉన్న కాలంలో ప్రపంచం అన్నది ఒక మీకు ధరలు కూడా బాగా తగ్గినాయి.
అమెరికాలో కూడా ధరలు బాగా స్టేబుల్గా ఉంటున్నాయి అన్నమాట. అప్పట్లో నేను గ్యాలన్ మిల్క్ అంటే పాలు ఒక గ్యాలను $4.5కు ఏమో కొన్నాను, ఇంకా తక్కువే. ఇప్పుడు అదే బైడెన్ టైం వచ్చేటప్పటికి $8.5 అయింది. వాళ్ళు ఏదైనా ఉంటే ట్రంప్ మీదనో లేకపోతే కోవిడ్ మీదనో నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాదు, వాళ్ళు విపరీతంగా ధనాన్ని వ్యర్థం చేసే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళకు వాళ్ళు మరి ఎవరెవరికి ఎవరెవరు ఫేవర్ చేసుకున్నారో తెలియదు, కానీ మొత్తానికి అది జరిగింది. సో ఆ లెక్క ప్రకారం చూస్తే ట్రంప్ టైము ఒక ధర్మపరంగా జరిగింది అని చెప్పచ్చు పరిపాలన. సో ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేసిన పద్ధతుల్లో అన్నింటినీ కూడా నేను అబ్జర్వ్ చేశాను, చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశాను. నాకు అనిపించింది చాలా ధర్మపరుడు అనిపించింది. ఆయన వ్యక్తిగతంగా ఎటువంటి వ్యక్తి అనేది ఆయన విషయం వేరు. ఆయన వ్యక్తిగతంగా ఏం చేసుకున్నాడు, ఆయనకు ఆయన ఏం చేసుకున్నాడు అనేది మనకు తెలియదు, కానీ తెలిసినా సంబంధం లేదు. కానీ ప్రపంచానికి మటుకు చాలా మేలు చేశాడు. అందుకే ఆయన అన్నాడు, నేను వచ్చిన సంతకం పెట్టిన మరుసటి రోజునే నేను యుద్ధం ఆపేస్తానన్నాడు. చూద్దాం, ఇప్పుడు జనవరి 20వ తారీఖున ఆయన సంతకం పెడతాడు. 21, 23 ఒక 5-6 రోజుల్లో మొత్తానికి ఆ యుద్ధం ఆగుతుందని నమ్ముతున్నాను. కాబట్టి యుద్ధము మూడో ప్రపంచ యుద్ధం వైపు వెళ్ళదు అని నమ్ముతున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ 4 ఏళ్లలో అయితే ఇది నా నమ్మకం. తర్వాత ధర్మం ఎవరు వైపు ఉంది రష్యా యుక్రెయిన్లో అంటే రష్యా వైపు ఉందండి. రష్యాకి నాటో దేశాలకి ఒక సంతకం జరిగింది. అదేంటంటే ఇంకా ఇప్పుడున్న దేశాలు తప్పితే రష్యా పక్కనున్న దేశాలు వేటిని కూడా నాటోలో చేర్చుకోము అని ఒప్పందం చేసుకున్నారు, సంతకాలు పెట్టారు. సంతకాలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఉక్రెయిన్ ఏం చేసిందంటే నేను నాటోలో సభ్యత్వం పొందుతాను అని చెప్పి వాళ్ళకి అప్లై చేసింది. అది వద్దని చెప్పాడు పుతిన్. వద్దని చెప్పినా వినకుండా అప్లై చేశాడు. దానికి మిగతా దేశాలు సై అనబోతున్న సమయంలో దాన్ని ఇక కూడదని చెప్పి పుతిన్ యుద్ధానికి దిగాడు. కాబట్టి పుతిన్ ఆయన సంతకాలు చేసిన వాటిలోనూ, ప్రపంచ దేశాలన్నీ సంతకాలు చేసిన వాటిలోనూ పుతిన్ వైపే మనం సమర్థించాల్సి వస్తుంది. కానీ ఇదేంటంటే ఒకలాంటి నెగిటివిటీ రష్యా మీద తోయటం అనేది అమెరికాకి ఎప్పుడూ కూడా అలవాటు. మొట్టమొదట స్పేస్లోకి వెళ్ళింది రష్యన్స్. అది తెలిసి అమెరికా వెంటనే అటువైపు పంపించడానికి ప్రయత్నాలు చేసింది. సో ఇవన్నీ ఏంటంటే కాంపిటీషన్ కొద్దీ అమెరికా చేసింది. సో మనం అది అమెరికా చెడ్డదని అంటలేదు, కానీ మంచి కాంపిటీషన్ అది. కాకపోతే ఏంటంటే ఈ యూరోపియన్ దేశాలు అక్కడ మన యుక్రెయిన్లో ఏదో ఒక కార్యక్రమాలు కొన్ని చెడు కార్యక్రమాలు చేస్తున్నాయని చెప్పి నేను కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే అక్కడ యుక్రెయిన్లో ఏదో బయో వెపన్స్ ఏవో తయారు చేస్తున్నారు, ప్రపంచానికి నష్టం కలిగించేవి. దాన్ని పుతిన్ కనిపెట్టి వాటిని నాశనం చేసే కార్యక్రమాన్ని మిలిటరీ ఆపరేషన్ అని చెప్పాడు, వార్ అని చెప్పలేదు. మిలిటరీ ఆపరేషన్ చేస్తున్నాడు. అలాంటి సమయంలో వీళ్ళు రివోల్ట్ అయితే అది వార్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు పుతిన్ చేస్తున్న కార్యక్రమాన్ని నేను సమర్థిస్తాను ఖచ్చితంగా. కానీ at the same time war కంటే ఏమైనా మార్గం ఉందా చూడాలని చెప్పి మన ప్రెసిడెంట్, మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు పిలుపునిచ్చారు. సో అదేమైనా సఫలీకృతం ఉందో చూడాలి. కానీ ట్రంప్ వచ్చిన కొన్ని రోజులకే యుద్ధం ఆగుతుంది. ఆగడమే కాదు, ఈ 4 సంవత్సరాలు శాంతిగా కూడా ఉంటుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇక నా విశ్వాసానికి మరి అది నిజమా కాదా అనేది ఈ నెక్స్ట్ 4 years చెప్పాలి, అంటే జనవరి 20 తర్వాత. సో ఈ లోపలే వారిని ఎస్కలేట్ చేద్దామని బైడెన్ ప్రభుత్వం చేస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో వారు బ్రహ్మాండంగా జరిగిపోవాలి, అందరూ కొడేసుకోవాలి, మనం అన్ని అమ్యునిషన్ అంతా అమ్ముకోవాలి మనం అని చెప్పే ప్రయత్నంలో ఉన్నారు. ఎంత మూఢత్వానికి వచ్చిందంటే ప్రపంచం, దానికి ఇంకా నేను తిరుగులేదనమాట. సో ఈ బయో వెపన్ తయారు చేయిస్తున్నారు యాక్చువల్గా యుక్రెయిన్లో, అది బయటపడుతుందనే దిశతోనే వీళ్ళు భయంతో యుద్ధం చేయిస్తున్నారు. యూరోపియన్ దేశాలు ప్రతి దేశం కూడాను ఇలాంటి దాష్టికాలకి పాల్పడే ప్రపంచాన్ని మొత్తం శాంతియుతమైన ప్రపంచాన్ని వాళ్ళు ధ్వంసం చేశారు. మీరు చూడండి కావాలంటే మొత్తం అన్ని దేశాలను ఆక్యుపై చేసి వాటిలోంచి సంపదనంతా దోచుకుని వెళ్ళిపోయాయి యూరోపియన్ దేశాలు. అందుకనే అవి ఇప్పుడు చాలా సంపదతో ఉన్నాయి. అంతేకాకుండా అవి స్వతంత్రం, మిగతా దేశాలు స్వాతంత్రం ఇవ్వకుండా వాళ్ళని అణిచేశారు. అప్పుడు మిగతా దేశాలు తిరగబడి ఇప్పుడైతే స్వాతంత్రాలు వచ్చినాయి. అంతేకాకుండా మొదటి ప్రపంచ యుద్ధం యూరోప్లోంచి స్టార్ట్ అయింది, అక్కడే అండి. రెండో ప్రపంచ యుద్ధం అక్కడే స్టార్ట్ అయింది, యూరోప్లోనే, మళ్ళీ అక్కడే. సో ఇప్పుడు ఏదన్నా జరిగితే మూడో ప్రపంచ యుద్ధం అదంటూ యూరోప్లోనే జరుగుతుంది, కానీ మిగతా దేశాలు ఏవి యుద్ధాల వైపు వెళ్ళవు. పాకిస్తాన్ ఇండియాల మధ్యలో యుద్ధం జరిగినది ప్రపంచ యుద్ధం అవ్వలేదు, అక్కడితో అది ముగిసిపోయింది. అలానే చైనా ఇండియా మీద జరిగిన అక్కడే ముగిసిపోయింది. సో ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. సో చైనా కూడా అందరి మీద దండయాత్ర చేసి వెళ్ళిందని ఎక్కడ దాఖలాలు లేవు. అలానే భారతదేశం కూడా అన్నిటి మీద దండయాత్ర చేసి వెళ్ళిందని దాఖలాలు లేవు. కాబట్టి జపాన్ కానీ ఇవన్నీ కానీ అప్పట్లో రెండో ప్రపంచ యుద్ధంలో కొద్ది కూటమి ఏర్పడింది. జర్మనీ, జపాన్, ఇటలీ ఇవన్నీ కూటమిగా ఏర్పడ్డాయి, అవన్నీ డెఫినెట్గా. కానీ ఏది స్టార్ట్ అయినా యూరోప్ నుంచే స్టార్ట్ అయింది. కాబట్టి యూరోప్ అన్నది ఒక యుద్ధానికి నాంది పలికే దేశాల్లో నంబర్ 1. అందుకనే ప్రెసిడెంట్ ట్రంప్ గారు వచ్చి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపాలనే ప్రయత్నంతో ఆయన సంకల్పించాడు, దృఢ సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం రాదని నమ్ముతున్నాను. ఇక కర్మ సిద్ధాంతం ప్రకారం అయితే డెఫినెట్గా అది కర్మ సిద్ధాంతాన్ని అనుకూలంగానే ఉంటుంది. సో కానీ అటువంటి వాటిని కూడా మనము తప్పించడానికి గొప్ప కృషి చేయాలి, మానవుడిగా గొప్ప కృషి చేయాలి. సో అది అందరం కలిసి కృషి చేయాలి, అందరం కలిసి అనుకోవాలి. అప్పుడు తప్పకుండా ఈ ప్రపంచం శాంతియుతంగా ఉంటుంది. దానికి వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి. అలాంటి మంత్రాలతో గొప్ప గొప్ప యజ్ఞాలు యాగాలు చేస్తే ప్రపంచం యొక్క బుద్ధి మారుతుంది, ఖచ్చితంగా మంచి వైపు నడుస్తుందని నేను పూర్తిగా నమ్ముతున్నానండి. ఇదండి నిరంజన్ గారు, ఉంటానండి. ఓం.